తర్వాత తిథి, వారము, నక్షత్రం, యోగం మనం చూసాము. తర్వాత చివరిది కరణము. మేము అంటానే ఉంటాను నేను, కరణం తప్పితే మరణం. కరణం అనేది మనకు జాతకానికి ప్రాణం, అందుకే మరణం అని చెప్పాను. కరణదేవతను పట్టుకుంటే కాని పని అంటూ ఉండదు. జాతకంలో ఎన్ని యోగాలు అవయోగాలు ఎన్ని తారుమారు అయింటే కూడా కరణదేవతే కాపాడేది. కాబట్టి కరణదేవత నమ్ముకున్నటువంటి వాళ్ళు వాళ్ళ జాతకాన్ని వేగంగా ఉద్ధరింపు చేసుకోవచ్చు. కాబట్టి కరణాలు పదకొండు ఉన్నాయి. భవకరణం, బాలవకరణం, తైతులకరణం, భద్రకరణం, వనిజకరణం, గరిజకరణం, కౌలవకరణం, కింసుగ్నం, నాగవం, చతుష్పాదం, శకుని, ఇలా పదకొండు కరణాలు ఉన్నాయి. ఈ పదకొండు కరణాలకు పదకొండు మంది దేవతలు ఉంటారు. పదకొండు గ్రహ వాటికి కూడా గ్రహాలు వస్తాయి సపరేట్గా. పదకొండు రకాల జీవులు వస్తాయి. ఆ దేవతల ఆరాధన ఎలా చేసుకోవాలి, ఎక్కడ ఉంటాయి ఆలయాలు, ఎప్పుడు వెళ్ళాలి, ఎలా ఆ కరణదేవతను మన జీవితానికి అప్లై చేసుకోవాలి అనేటువంటి వివరణ చాలా సులభతరంగా తెలియజేసేటువంటి ఏకైక జ్యోతిష విధానం తంత్ర జ్యోతిష విధానము. ఈ కరణము గురించి విశేషంగా ప్రాచుర్యం తీసుకొచ్చింది కూడా నేనే అని కూడా మీకు గర్వంగా చెప్తున్నాను. ఎంతోమంది ఫోన్లు చేసి కూడా అభినందిస్తున్నారు, చాలా సంతోషం. వాళ్ళందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి కరణం అనేది పంచభూతాల వాయువు యొక్క ఆధారంగా వాహనంగా ఉంటుంది. కాబట్టి గాలిని ఉద్దీపితం చేస్తే, చైతన్యం చేస్తే చాలు, కరణం బలపడుతుంది. కరణదేవత దగ్గర వెళ్ళి మీరు సువాసన భరితమైనటువంటి పూలు, కర్పూరము, అగరవత్తులు అక్కడ మీరు సమర్పించవచ్చు. వాటిని వెలిగించి ఆరాధించవచ్చు. మీరు ఒక గంట తీసివచ్చు, ఒక ఫ్యాన్ తీసివచ్చు, ఒక పాట పాడచ్చు. ఇలా గాలిని యాక్టివేట్ చేసినటువంటి విధానాలు చేయొచ్చు. మీ కరణానికి ఏ దేవత, ఆ దేవత యొక్క పరిహారం ఎలా చేయాలి అనేటువంటిది తెలియజేస్తాం. తర్వాత మీ జాతకంలో ముఖ్యమైనటువంటిది ఇదే విధంగా వైనాసికం. వైనాసికం అంటే వినాశనం. ప్రతి ఒక్కరి జాతకంలో ఒక నక్షత్రం వినాశనం కలిగించేటువంటిది అధికారాన్ని కలిగి ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఆ వైనాసిక నక్షత్రంలో చేసేటువంటి ఏ కార్యక్రమం కూడా చెడిపోతుంది. వైనాసిక నక్షత్రాన్ని సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా పెళ్లి చేసుకున్నా, పిల్లలుగా పుట్టినా, స్నేహితులుగా ఉన్నా, బంధువులుగా ఉన్న వాళ్ళ ద్వారా వీళ్ళకు వినాశనం కలుగుతుంది. కాబట్టి ఆ వైనాసిక నక్షత్రాన్ని గుర్తించి చెప్పడం జరుగుతుంది. ఆ నక్షత్రాలు, ఆ పాదాలు మేము సూచించడం జరుగుతుంది. మేము చెప్తా ఉంటే, అవును గురువు గారు మీరు చెప్పింది నిజమే, నాకు మా తండ్రో తల్లో సోదరుడో భర్తో భార్యో స్నేహితులో ఈ నక్షత్రాలు ఉన్నారని వాళ్ళు తెలియజేస్తుంటారు. వాళ్ళ వల్ల మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయంటారు. దాని పరిహారం అంటే వాళ్ళకి దూరంగా ఉండడం అంతే, అంతకుమించి వేరే ఏం లేదు. కాబట్టి ఈ వైనాసిక నక్షత్రాన్ని ఖచ్చితంగా సూచిస్తాము, దాన్ని దూరంగా ఉండమంటాము. కొంతమంది చదువులు కుదిరాయని, ఈడుజోడు కుదిరిందని, అభిరుచులు కలిశాయని, కుటుంబాలు స్టేటస్ బాగుందని, ముహూర్తాలు కుదిరాయని, జాతకాల్లో ఇంకా మాకు జాతకాలు కూడా కుదిరాయని వైనాసిక నక్షత్రంలో వివాహం చేసేస్తారు. వైనాసిక నక్షత్రాన్ని అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ తగిలితే కూడా ఇంకా ఆ ముహూర్తం పని చేయదు, అది వినాశనం. ఇలా అయిన వాళ్ళే కోర్టులు, గొడవలు, విడిపోవడాలు, ఘర్షణలు, అసంతృప్తులు ఎన్నో ఉంటాయి. అక్కడ వైనాసికం తగులుంటుంది, వినాశనం తగులుంటుంది, అన్నీ బాగానే ఉంటాయి. పెద్దలందరూ తలపట్టుకుంటూ ఉంటారు, ఎందుకు ఇంత బాగుంది, ఇంత అయింది, చక్కగా ఉంటారనుకుని చేశామని. అది తెలియకపోవడం అంతే, ఎవరు తప్పు కూడా కాదు. ఇలా వైనాసిక నక్షత్రాలను మీకు తెలియచేసేటువంటి మొట్టమొదటి జ్యోతిష విధానంగా మన తెలుగు రాష్ట్రాల్లో తంత్ర జ్యోతిష విధానం అని కూడా మీకు మరొకసారి విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా నిర్జీవ నక్షత్రాన్ని తెలియజేయడం జరుగుతుంది. నిర్జీవం అంటే ప్రాణమే ఉండదు. వైనాసిక నక్షత్రానికి కాబట్టి ప్రాణం ఉంటుంది. మరి ఇక్కడ నిర్జీవ నక్షత్రం అంటే ప్రాణమే లేదు, ప్రాణం ఉండదు కాబట్టి నిర్జీవము, జీవం లేదు కాబట్టి. ఎందుకంటే ఇరవై ఏడు నక్షత్రాల్లో సూర్యకాంతి ఒక నక్షత్రం పైన పడదు. ఏ నక్షత్రం పైన సూర్యకాంతి పడదో అదే నిర్జీవ నక్షత్రం. కాబట్టి ఆ నక్షత్రం అనేది మీకు పూర్తిగా ఫలితాన్ని ఇవ్వదు. ఆ నిర్జీవ నక్షత్రంలో మీ జన్మ నక్షత్రమే ఉండొచ్చు, లేదు మీరు జన్మ లగ్నంలో ఉన్న నక్షత్రం ఉండొచ్చు. మీకు ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ, అష్టమ, భాగ్య, దశమ, లాభ, వ్యయస్థానాల్లో ఏదైనా కావచ్చు. అది చూస్తే కానీ మాకు నిర్ధారణ రాదు, అక్కడి నుంచి మీకు ఫలితం రాదు. ఉదాహరణకు పంచమ స్థానం నిర్జీవమైంది అనుకుందాం. నిర్జీవం పంచమ స్థానం అంటే సంతానము, అదృష్టము, ప్రేమాభిమానాలు, ఇష్టదేవత, పూర్వజన్మ సుకృతం, కుల దైవం. ఈ స్థానం నిర్జీవమైతే ఇంకేముంది అసలు? సంతానం ఉండదు, పిల్లలు ఉండరు. దత్తత తీసుకుంటే కూడా కలిసి రారు. ఎందుకంటే సంతానం వాళ్ళు కూడా దత్త సంతానం, దత్తత తీసుకున్న వాళ్ళు వాళ్ళు కూడా మీకు ఉపయోగపడరు, ఆ నిర్జీవత్వం ఉంది కాబట్టి. హాస్పిటల్స్కి వెళ్ళినా కోట్లు ఖర్చు పెట్టినా రాదు, పిల్లలు పుట్టరు. లేదు ఒకవేళ పుడితే కూడా వాళ్ళు ఎందుకు పనికిరారు? పనికిరారంటే నిర్జీవం కదా. నిర్జీవమైనటువంటి ఆలోచనలు, ప్రవర్తనలు, చేష్టలు, ఆరోగ్యస్థితి, వికలత్వము ఎన్నో ఉంటాయి. అదేదో ఇక్కడ చూపించుకుని చక్కగా ఈ నిర్జీవ రాశిని ప్రాణం రప్పించుకోవాలంటే ఏం చేయాలి, నిర్జీవానికి జీవం పోసుకోవాలంటే ఏం చేయాలి, మీకు ఇప్పుడు బాగా అర్థమైంది. ఈ నిర్జీవ నక్షత్రాన్ని జీవం పోసుకోవాలంటే ఏం చేయాలి? ఏ దేవతను పట్టుకుంటే అందుకు జీవం వస్తుంది అనేది ఇక్కడ మేము చక్కగా సూచిస్తాము. అదే సప్తమ స్థానం నిర్జీవమైతే పరిస్థితి ఏంటి? మరీ దారుణంగా ఉంటుంది. జీవిత భాగస్వామ్యం జీవం లేదని అర్థం. పెండ్లైన తర్వాత వెంటనే భర్త చనిపోవడం, ఒకవేళ భర్తకు ఆయుష్ ఎక్కువ ఉంటే కూడా అతను వదిలి దూరంగా వెళ్ళిపోతాడు, ఉండలేడు. లేదా భార్య అయితే అలాగవుతుంది. భాగ్యస్థానం అయితే తండ్రికి బిడ్డ పుట్టగానే తండ్రి చనిపోయాడంటే దాని అర్థం ఏంది? తొమ్మిదవ స్థానం నిర్జీవం. నాలుగవ స్థానం నిర్జీవం అయితే తల్లికి, మూడవ స్థానం నిర్జీవం అయితే సోదరులకు. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఈ జ్యోతిష విధానంలో నేను ఏది కూడా పెండింగ్ పెట్టకుండా సంపూర్ణంగా మొట్టమొదటిసారి జ్యోతిషం విన్న వాళ్ళకు కూడా అర్థమయ్యేటువంటి సులభ రీతిలో వివరిస్తున్నాననేసి నేను అనుకుంటున్నాను. చాలామంది కూడా అదే చెప్తున్నారు, చాలా సంతోషం. కాబట్టి జ్యోతిష్ శాస్త్రంలో గ్రహఫల విన్యాసాలు ఎలా ఉంటాయి? ఈ నిర్జీవ నక్షత్రం అంటే ఇరవై ఏడు నక్షత్రాలు ఏ నక్షత్రం అన్నా కావచ్చు, ఏ పాదమన్నా కావచ్చు, దానికి మళ్ళీ రీయాక్టివేట్, మళ్ళీ దాన్ని శక్తివంతం చేసేదానికి మీకు సులభతరమైనటువంటి మార్గాలను దైవం అంటే దైవశక్తిని యాడ్ చేస్తే చాలు, దైవ బలాన్ని యాడ్ చేస్తే చాలు, అది ప్రాణం వస్తుంది. కాబట్టి ఇదొక విధానం.